ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది ఎంపిక అని ఈరోజు మనకి పత్రికా ముఖంగా అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. స్టాఫ్ నర్స్ ఫలితాలు విడుదల, అర్హులు లేక నూట ముప్పై ఎనిమిది పోస్టులు ఖాళీ అయినట్టు సమాచారం. సీఎం చేతుల మీదుగా ఎల్లుండి అపాయింట్మెంట్స్ అని కూడా ఈరోజు మనకైతే పత్రికా ముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ పరీక్షల తుది ఫలితాలు విడుదలయ్యాయి. Medical and Health Services Recruitment Board ఆదివారం ఫైనల్ మెరిట్ లిస్ట్ను రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు గాను ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందిని ఎంపిక చేసినట్టు వెల్లడించింది. వివిధ కేటగిరీలో అర్హులు లేకపోవడంతో నూట ముప్పై ఎనిమిది పోస్టులు మిగిలిపోయాయని కూడా పేర్కొనడం అయితే చెప్పారు. జోన్ల వారీగా డిప్యూటేషన్లు, కటాఫ్లు ఫలితాల్లో పేర్కొంది. ఉద్యోగాలకు ఎంపికైన అర్హులకు ఈ నెల ముప్పై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అపాయింట్మెంట్ అర్హులను అందుకోనున్నారు. ఈ కార్యక్రమానికి సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ గారు హాజరైతే కానున్నారు. పోయినేడాది డిసెంబర్ ముప్పైన ముప్పై ముప్పైన ఓకే రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టులకు గత ప్రభుత్వం నోటిఫికేషన్ వచ్చింది. ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్సులకు గాను నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. అది అందరికైతే మీకు అయితే తెలుసు. ఆగస్టు రోజున పరీక్ష నిర్వహించగా ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది అయితే హాజరు కావడం అయితే జరిగింది. ఈ యొక్క ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు గాను డిసెంబర్ పదిహేనున నోటిఫికేషన్తో మరో పదం పద్దెనిమిది వందల తొంభై పోస్టులకు కలపడం అయితే జరిగింది. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య ఏడు వేల తొంభై నాలుగు పెరిగింది. అలానే వీటిలో డిఎం పరిధిలో ఐదు వేల ఆరు వందల యాభై పోస్టులు, టీవీపీస్లో ఏడు వందల యాభై ఎంఈ ఎంఎస్కే గురుకులాల్లో మిగతా పోస్టులు ఉన్నట్టు మనకైతే సమాచారం అయితే రావడింది. సో ఇది ఈరోజు మనకు వచ్చిన అప్డేట్ స్టాఫ్ నర్సుల గురించి.